నమస్కారం. ఇవాళ జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదు సుప్రీంకోర్టులో రెండు ప్రధానమైన రాజకీయ కేసులు విచారణకు వచ్చినాయి. ఒకటేమో కేటీఆర్ లొట్టపీస్ కేసు గురించి, మరి ఒక రకంగా ఈ కార్ రేస్ దానికి ఆ పేరు పెట్టేసేసిన, దానిలో చుక్కెదురైంది. దానిలో ఏదైతే పిటిషన్ వాపసు తీసుకున్నారు, స్కాస్ పిటిషన్ వేసింది. ఇటు పక్క చంద్రబాబు నాయుడు గారి మీద కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఆయన మీద మరి ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ కేసులో బెయిల్ పొందారు, జైలుకి వెళ్ళారు. యాభై మూడు రోజుల తర్వాత బెయిల్ వచ్చింది, బెయిల్లో బయట ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అంటే ఇప్పుడు ఏమైందంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనడానికి లేకుండా పోతుంది. పేర్ల మీద, వ్యక్తుల పేర్ల మీద పోయింది. గతంలో కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, ఇట్లా మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వాలుగా మారేవాళ్ళు చెప్పేవాళ్ళు. కానీ అది పోయింది ఇప్పుడు. అంటే ఎన్టీ రామారావు గారు ఎప్పుడైతే మొట్టమొదటి తెలుగునాట ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత అధికారంలోకి రాగానే అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం అయింది, ఆ తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం అయింది, పార్టీలు. ఆ తర్వాత మెల్లమెల్లగా పార్టీలు పోయి ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం, ఇట్లా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ పేర్లు వస్తున్నాయి. అంటే ఇప్పుడు ఏమైందంటే అసలు ప్రభుత్వాలు అనే పేరు మారి పార్టీలు పోయి ఇప్పుడు వ్యక్తుల పేరు మీద ప్రభుత్వాలు పిలుస్తున్నాం. అందుకని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏం జరిగింది అంటే ఈ కేసులో బెయిల్ రాగానే బెయిల్ రద్దు చేయమని కోరుతూ ఒక పిటిషన్ను వేశారు. ఇక్కడ బెయిల్ రద్దు కాలేదు, ఇక్కడ మనకు హైకోర్టు హైకోర్టు ఇచ్చింది కదా బెయిల్, కనుక పైకి పోయింది సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టులో ఇన్ని రోజుల తర్వాత అది వచ్చింది. ఆ కేసులో మరి ఇటుపక్క న్యాయవాది మరి ఏం వాదించిండ్రు ప్రభుత్వం న్యాయవాది, అంతకుముందు ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడేమో అదే న్యాయవాది, అదే ప్రభుత్వ న్యాయవాది బెయిల్ రద్దు చేయండి అని వాదించుంటాడు. కానీ ఇప్పుడు కూడా వద్దని ఏమన్నాడు కానీ సైలెంట్గా ఉంటాడు, అంతే కదా. ప్రభుత్వాలు మారగానే ఇప్పుడు చంద్రబాబు నాయుడు వ్యతిరేకంగా మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెట్టుకున్న న్యాయవాది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా వద్దనైతే వాదించలేడు కదా. సమస్య అక్కడ వస్తుంది. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అదే ప్రభుత్వం, అదే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున సుప్రీంకోర్టులో పిటిషన్ పడ్డది. పిటిషన్ పడ్డప్పుడు ఏం చేశారు, చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నాడు. అంటే అప్పుడు ఏమైంది, అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్లీడర్ ఏం వాదిస్తారు సుప్రీంకోర్టులో అంటే బెయిల్ రద్దు చేయండి అని వాదిస్తారు. వేసింది వాళ్ళే కదా. వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వేసిన కేసులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కే నిందితుడిగా ఉన్నాడు ఇప్పుడు ఇక్కడ. కనుక ఇక్కడ ఏమైతుంది, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఎవరైతే పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉంటారో, ప్రభుత్వం తరఫున క్రిమినల్ కేసులు వాదించే వాళ్ళు ఉంటారో, ఆయన ఏమంటా ఏమనాలి, ముఖ్యమంత్రి అయినా సరే వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆనాడు వేసింది ప్రభుత్వమే కనుక, ఈనాడు ఉన్నది ప్రభుత్వమే కనుక బెయిల్ రద్దు కావద్దు, రద్దు కావాలి అని వాదించాలి కదా. కానీ వాదించిండా లేదా మనకు తెలియదు లోపల. కానీ సుప్రీంకోర్టు ఏమైంది, సైలెంట్గా మౌనం అర్ధాంగీకారం అన్నట్టు హై హైకోర్టు కూడా మాట మామూలుగా ఊరుకుందనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా అప్పుడు ఆటోమేటిక్గా మనకు మన బెయిల్ రద్దుగా పిటిషన్ కొట్టివేయబడుతుంది. అదే జరిగింది. ఇవాళ ఏమైందంటే హై సుప్రీంకోర్టులో చంద్రబాబు నాయుడుకు హైకోర్టు ఇచ్చిన బెయిలు రద్దు కోసం వేసిన ఆంధ్రప్రదేశ్ అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వేసిన పిటిషన్ ఇప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యతిరేకించలేదు, అనుకూలించలేదు అనుకుంటే దాన్ని రా కొట్టివేసింది కేసును. అంటే ప్రభుత్వం వేసిన దానికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వచ్చింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా అంటే చంద్రబాబు నాయుడుకి అనుకూలంగా వచ్చింది. ఆనాడు ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వేసిన కేసుకు ఇది చాలా లాజిక్. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చుక్కెదురైంది. దానివల్ల ఎవరు లాభపడ్డారు? చంద్రబాబు నాయుడు గారు లాభపడ్డారు. అంటే ఆయనకు బెయిల్ రద్దు కాలే. అందుకని ఇవన్నీ ఎట్లా ఉంటాయంటే ప్రభుత్వాలు మారగానే, పార్టీలు మారగానే అప్పటి ఉన్న ఉన్న కేసులు ఎందుకు పోతున్నాయి, ఎందుకు అలసత్వం వస్తుంది? ఉదాహరణకు జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో కనుక ముఖ్యమంత్రి కాకపోతే కటకట లెక్క పెట్టేవాళ్ళు కదా. అంతకుముందే కటకట లెక్క పెట్టిండు, చాలా రోజులు జైల్లో ఉండొచ్చారు. అప్పుడు చెల్లెలు షర్మిల తన అన్న విడిచిన జగనన్న విడిచిన బాణాన్ని రెండు రాష్ట్రాలు తిరిగింది, కాదంటలేదు. కానీ అదే చంద్ర అదే జగన్మోహన్ రెడ్డి రెండోసారి అంటే రెండు వేల పంతొమ్మిదిలో కనుక మొదటిసారి ఎట్లాగో రాలేదు, రెండు వేల పద్నాలుగులో వికసిత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. రెండో రెండోసారి పోటీ చేసినప్పుడు కనుక ముఖ్యమంత్రి కాకపోయి ఉంటే మళ్ళీ రెండోసారి జైల్లో ఉండేవాడు కదా. దాన్ని ముఖ్యమంత్రి అయింది కనుక ఆ కేసులు కొంచెం వెనక ముందు అవుతున్నాయి. పెట్టిన ఈడీ కేసే కావచ్చు, కానీ బీజేపీకి అప్పటి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి మధ్యన సత్సంబంధాలు ఉండడం, రహస్య స్నేహితులుగా ఉండడం, రహస్య స్నేహితుడు రహస్య స్నేహితుడు అని పాట పాడినట్టు మోడీ ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి రహస్య రహస్య స్నేహితం ఉండడం, దాంతో కేసు ముందుకు పడలేదు. అసలు ఇవన్నీ కేసులు చూస్తుంటే రాజకీయ నాయకుల మీద ఉన్న కేసులన్నీ కూడా ఇంత అలసత్వంతో నడుస్తున్నాయి. ఎందుకు నడుస్తున్నాయి? మొదలే కోర్టులే తాత కేసు వేస్తే మనవడి దాకా దిగుతలేవు. సామాన్య ప్రజల విషయంలో అది జరుగుతుంది. మా సెలబ్రిటీస్ విషయం మాత్రం ఇవాళ లంచ్ మోటే మోషన్ వేస్తారు, గంటలో వచ్చేస్తుంది. ఎందుకు వస్తుందో నేను అంటలేదు, సుప్రీంకోర్టు జడ్జీలే మాజీ జడ్జీలే మొత్తుకుంటున్నారు. అంటే రాజకీయ ప్రమేయం లేకుంటే సెలబ్రిటీస్ ఉన్న కేసుల్లో వాళ్ళకు వెంటనే కేసు ఫైల్ ఎందుకు వస్తుంది, ముందు బెంచ్ మీదకి ఎందుకు వస్తుంది? సామాన్యుల విషయంలో, పౌర హక్కుల విషయంలో, ఎవరి పౌర హక్కుల కోసం తప తపన పడే వాళ్ళ విషయంలో ఎందుకు రావడం లేదు? ఏ నేరం చేయకుండా లక్షలాది మంది జైళ్ళలో అండర్ ట్రయల్స్ కింద మగ్గుతుంటే వాళ్ళకి బెయిల్ ఇచ్చేవాళ్ళు లేడు, ఇస్తే షూరిటీ ఇచ్చేవాళ్ళు లేడు. కానీ అదే సెలబ్రిటీస్ రాజకీయ నాయకుల విషయంలో అయితే ఆటోమేటిక్గా ఫైల్ కదులుతూనే ఉంటాయి, రిజిస్ట్రార్ సంతకం పెడుతూనే ఉంటాడు, జడ్జి ముందరకు పోతూనే ఉంటుంది, వాదనలు వినిపిస్తూనే ఉంటారు, వచ్చేస్తుంది. ఎందుకు అవుతుంది అనే దాన్ని నేను మాట్లాడలేదు. సుప్రీంకోర్టు ప్రధ మాజీ ప్రధాన న్యాయమూర్తులు ప్రధాన న్యాయమూర్తులే మాట్లాడారు. నేను అందుకనే వాళ్ళంత వాళ్ళు అన్న మాటకు వాళ్ళు కట్టుబడి ఉండాలి కదా. ఎందుకు వస్తుందంటే వాళ్ళకి తెలవాలి. రిజిస్ట్రార్ దగ్గర వెనక్కి కేసు ధనవంతుల కేసు ఓ రకంగా, పేదవాడి కేసు ఎందుకు అవుతుందో వాళ్ళు చెప్పాలి కదా. ఇప్పుడు సరిగ్గా జరిగింది అదే. మరి చంద్రబాబు నాయుడు కేసులో ప్రభుత్వం అదే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే, కానీ వాదనలు వేరుగా ఉన్నాయి. దాంతో ఏమైంది, ముఖ్యమంత్రిగా ఉంటే ఒక రక్షణ కవచం ఉన్నట్టే లెక్కన అని వస్తుంది కదా.
అందుకని ఇవాళ ఆ పిటిషన్ తీర్పును నేను సుప్రీంకోర్టు తీర్పును తప్పట్లేదు, కానీ ప్రభుత్వాలు పార్టీలు మారుతున్న ప్రతిసారి కూడా ఇట్లాంటి గందరగోళం జరుగుతుంటే ప్రజలకు కోర్టుల మీద నమ్మకం ఎట్లా ఉంటుంది? ప్రజలకు కోర్టుల మీద నమ్మకం ఉండాలంటే ఎవరి విషయం అధికారంలో ఉన్నా అధికారం లేకపోయినా తీర్పులు అట్లాగే వస్తాయని అన్నప్పుడు ఉంటుంది. లాలూ ప్రసాద్ యాదవ్ గడ్డి కేసు ఏళ్ల తరబడి నడిచినాక శిక్ష పడుతుంది. ఇవాళ చాలా కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారి విచారణ జరుగుతూనే ఉంటుంది. చంద్రబాబు నాయుడు చిన్న case, skill case, skill development అనుకోండి, ఇవన్నీ నడుస్తున్నాయంటే కారణం ఏంటంటే ఇవాళ కోర్టులు ఎంత అలసత్వంతో నడుస్తున్నాయి. అంతేందుకు మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కేసు ఎప్పుడు ఆరేళ్ల కింద ఏడేళ్ల కింద కేసు, అది ఆరేడేళ్ల కింద కేసు ఇంకా నడుస్తుంది అంటే అర్థం చేసుకో. ఏడెనిమిదేళ్ల కింద కేసు ఇంకా ఎక్కడికి రూట్కి లేదు రుంగానికి లేదన్నట్టు వస్తలేదు అంటే ఏమన్నట్టు? ఖచ్చితంగా రాజకీయపరమైన కేసులో, రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ అయిన కేసుల్లో స్పెషల్ కోర్టులు పెట్టండి, వాటి స్పెషల్ జడ్జిని కేటాయించండి అని సుప్రీంకోర్టు మొత్తుకొని ఆ జడ్జీలను ట్రాన్స్ఫర్ చేయకండి. రెండే కారణాలు, చచ్చిపోతే ఈ మాట అంటున్నాడు, ఆ జడ్జి చచ్చిపోయినా మారాలి, లేకపోతే ఆ జడ్జి ట్రాన్స్ఫర్ కాకుండా మాత్రం మూడేళ్ళు ఉంచండి, ఆ కేసులు ట్రాన్స్ఫర్ చే వాళ్ళ దగ్గర నడుస్తున్న కేసులు వాళ్ళ దగ్గర ఉంచండి, ట్రాన్స్ఫర్ కూడా చేయకండి ఇంకో కోర్టుకు, వాళ్ళ రాజకీయ ప్రమేయం ఉన్న కేసులు విచారించే కోర్టులో జడ్జీలని సుప్రీంకోర్టు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చినా కూడా జరుగుతుంది. అదే కదా చూస్తున్నాం మనం. అంటే ఇప్పుడు ఏమైందంటే చట్టం పని తన పని తాను చేసుకపోతుంది అనే మాట ఇవాళ సామాన్య ప్రజల పట్ల ఒక రకంగా అంటే నిరాశ పట్ల రుజువు కావడం లేదు అనేది స్పష్టం. మన న్యాయ వ్యవస్థను మనం మనం చేసుకోవచ్చు. మన కన్నుకు జబ్బు వస్తే క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేసుకోవాల్సిందే, ఇది అంతే. మన న్యాయ వ్యవస్థకు జబ్బు ఉన్నది, న్యాయ వ్యవస్థలో నియామకాల విషయంలో జ్యుడిషియరీ అపాయింట్మెంట్ ద్వారా, అపాయింట్మెంట్ కమిషన్ ద్వారా న్యాయమూర్తుల నియామకమైనప్పుడు మాత్రమే రాజకీయ ప్రమేయం ఉండదు. అందుకనే ఇవాళ ప్రతిపక్షాలు కూడా అంటున్నాయి కదా, సుప్రీంకోర్టు కూడా రాజకీయ పక్షానికి పక్షపాతానికి అతీతం లేదు అని అంటున్నారు. ఎంతవరకు నిజమని వాళ్ళు చెప్పాలి. కనుక ఇప్పటికైనా సరే మన న్యాయ వ్యవస్థలో అనేక సంస్కరణలు కావాలి. లేకపోతే ఉన్నత మన న్యాయ వ్యవస్థకు ఉన్నంతలో బాగుంది అని అనుకుంటే దాని మీద కూడా నీళ్లు నీడలు కమ్ముకుంటున్నాయని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.